ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా మరి ఉదయం నుంచి మనం చేసిన ప్రతి ప్రయత్నంలోనూ, రాకపోకల్లోనూ, మరి మన బిడ్డలు స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళి వచ్చుచున్నప్పుడును దేవుడు మనకు తోడుగా ఉండి, సహాయకుడు ఉండి క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి మనల్ని. ఎందుకంటే ప్రతి రోజు, ప్రతి నిమిషము, ప్రతి క్షణము మనకి తండ్రి కంటికి రెప్పలా కనుపాపలా కాపాడుచు మనల్ని భద్రంగా ఉంచుచున్నాడంటే మన దేవుని కృప వల్లేనండి. ఎందుకంటే ఎంతో మంది గనులైన వారు గతించిపోయినప్పటికీ మనల్ని మాత్రం దేవుడు సజీవులుగా భద్రపరిచి ఈ లోకంలో మనం నిలబెట్టి మరొకసారి దేవుని నామాన్ని స్తుతించడానికి కృప చూపించినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అందరూ కూడా దయచేసి మనసు ప్రశాంతంగా ఉంచుకొని మరి మన యొక్క సమస్యలన్నీ కూడా దేవుని పాదాల దగ్గర పెడదామండి. అలజడితో, ఆందోళనతో, టెన్షన్తో కూర్చొని ఏదో ప్రార్థన చేసేసామనే కాకుండా మనసు ప్రశాంతంగా ఉంచుకొని దేవుని సన్నిధిలో దేవునితో కలిసి ఏకీభవించి మరి ప్రార్థన చేద్దామండి. అందరం కలిసి మరి ప్రశాంతంగా గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందు మన తండ్రితో మాట్లాడినట్లయితే మన తండ్రి మన మొర ఆలకించి తప్పక జవాబిస్తాడండి. మనసు ప్రశాంతంగా ఉంచుకోండి. ఈ లోకంలో మనకు అనేక శ్రమలు ఉండొచ్చు, అనేక ఇబ్బందులు ఉండొచ్చు, భర్తతో శోధన ఉండొచ్చు, భార్యతో శోధన ఉండొచ్చు, బిడ్డల మాట వినకపోవచ్చండి, మన బిడ్డలకు ఉద్యోగాలు లేకపోవచ్చు, గర్భఫలం గురించి ప్రార్థన చేస్తున్నారేమో, ఏని గురించి మొరపెట్టినా కూడా ప్రతి అవసరం మనకి రోజు తీర్చులాగున, ప్రతి ఇబ్బంది కొలుములో నుంచి మనల్ని దేవుడు తప్పించులాగున మనల్ని మనం తగ్గించుకున్నట్లయితే దేవుని సన్నిధిలో హెచ్చించబడతామండి. అలా మనల్ని మనం తగ్గించుకొని సమాధానము కలిగి దేవుని సన్నిధిలో ప్రతి ఒక్కరూ కలిసి మరి ప్రార్థన చేద్దామండి. ఈ యొక్క వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ఈ యొక్క వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మరి ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. మనందరము మరి ప్రతిరోజు కలిసి ఏకీభవించి ప్రార్థన చేస్తూ మన ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుచుకుంటూ ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకునే ప్రార్థనా పరులుగా, ప్రార్థనా యోధులుగా దేవుడు మనల్ని సిద్ధపరిచి మరి అందరూ కలిసి ప్రార్థన చేసే కృపను మనకు అనుగ్రహించాడండి. ఈ యొక్క దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనం కూడా మన కుటుంబాల్లో ఉన్న ప్రతి శోధనను జయించగల శక్తిని, ప్రార్థన అనే ఆయుధాన్ని ధరించుకోగల శక్తిని మనకి పరిశుద్ధాత్మ తండ్రి మనకు అనుగ్రహించలాగున ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు రాజా, నీకు వందనాలు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవానికి వందనాలు. మా ప్రియబిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో ఆరాధిస్తూ మొరపెట్టుచున్న కృపను బట్టి నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా, జ్ఞాపకం చేసుకో, మాలో ఉన్న ప్రతి అవసరతలను తీర్చండి ప్రభా. ఉదయం నుంచి మా ప్రియబిడ్డలను మమ్మల్ని సజీవుల రెక్కల కింద భద్రపరిచి నా తండ్రి క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి ఆయుష్నిచ్చి భద్రపరుస్తున్న దేవాతి దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నా తండ్రి మమ్మల్ని కంటికి రెప్పలా కనిపాపలా కాపాడుచు క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నా తండ్రి ఎంతో మంది గనులైన వారు ఈ లోకంలో గతించిపోయినప్పటికీ మమ్మల్ని నీ దయగల రెక్కల కింద భద్రపరుస్తూ క్షేమాన్ని ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. నా తండ్రి మేము చేస్తున్న ప్రతి ప్రయత్నంలోనూ మా తండ్రి ఉదయం నుంచి నా తండ్రి ఇప్పటి వరకు నీ దేవదూతల సమూహంతో కావలిగా ఉంచి క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఇంకెవరైనా మార్గాల మధ్యలో ఉంటే క్షేమంగా గృహాలు చేర్చండి. ఇబ్బందులు కొలుముతూ ఉంటే వాళ్ళ ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి. హాస్పిటల్లో ట్రీట్మెంట్లు తీసుకుంటూ హాస్పిటల్లో ఉన్నట్లయితే క్షేమంగా వారి గృహాలు చేర్చండి ప్రభా. ఏ బిడ్డలు ఈ అవసరతల గురించి నీ సన్నిధిలో ప్రతి నిమిషము కనిపెట్టుచు ఆరాధిస్తూ ఉన్నారు వారి పక్షాన కార్యము జరిగించగలిగిన దేవుడు ప్రభా. నిజముగా మొరపెట్టు వారికి సమీపంగా ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా. వినయము గల వారి ప్రాణమును విజీవింప చేయగలిగిన తండ్రి నీకు వందనాలు. మా తండ్రి పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియబిడ్డ మేము కలిసి ఏకీభవించి ప్రార్థన చేస్తుండగా నీ పరిశుద్ధాత్మ సహాయమును, ప్రార్థన నడిపింపును, ఏక మనసును ఏకాత్మను కలిగి మీ సన్నిధిలో మొరపెట్టే కృపను దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నా తండ్రి అద్వితీయ దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకుని ప్రార్థన అనే ఆయుధాన్ని ప్రతి బిడ్డలు మేము నా తండ్రి ధరింప చేసుకునే కృపనివ్వండి. ప్రార్థనలో నడిపింపునివ్వండి. పట్టు విడవక నీ సన్నిధిలో ప్రార్థన చేయగల ఆత్మను ప్రతి బిడ్డకును అనుగ్రహించండి. వారి కుటుంబాల్లో ఉన్న శోధన నిమిత్తం నాయన వారికున్న నా తండ్రి ప్రతి ఒక్క ఇబ్బందులు, బలహీనతలు ప్రభా, ఆర్థిక సమస్యలేమి ప్రతి సమస్య గురించి కూడా నీ సన్నిధిలో నా తండ్రి గోజాడే అనుభవాలు నేర్పించమని కోరుచున్నాను. నాడు యాకోబు కుటుంబం కోసం ఏ విధంగా ప్రార్థన చేసి ఉన్నాడు, యబ్బోకు రేవు దగ్గర నా తండ్రి నీ పాదములు పట్టుకొని విడవకుండా నీ సన్నిధిలో కంటికి నా తండ్రి నిద్రపోకుండా నాయన నీ సన్నిధిలో గోజాడాడయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. యాకోబు వంటి ప్రార్థనా శక్తి మాలో అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ప్రార్థించే అనుభవాలు మాకు నేర్పించండి నా తండ్రి. నాయనా నా తండ్రి పట్టు విడవక నీ సన్నిధిలో ప్రార్థన చేసి వీరులుగా సిద్ధపరచండి నాయనా. నా తండ్రి కుటుంబాన్ని ఆశీర్వదించే నాగున నా తండ్రి నాయన నాడు ప్రభా యాకోబు ప్రార్థన చేశాడు. తన తన అన్నయ్య దగ్గర నుంచి తన బిడ్డలను తన కుటుంబాన్ని రక్షించమని ప్రార్థన చేసి ఉన్నాడయ్యా. అటు రీతిగా నువ్వు నా తండ్రి నాయన రక్షించి ఉన్న దేవుడు, అన్న హృదయాన్ని మార్చిన దేవుడు నా తండ్రి, నీ ప్రేమ ఎంతో ఉన్నతమైనది ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మేము నా తండ్రి మా బిడ్డల్ని భద్రంగా కాయలేము కానీ ప్రభా, వారు స్కూల్స్కి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు, కాలేజెస్కి ప్రభా, దూర ప్రాంతం జాబ్స్కి వెళ్ళుచున్నప్పుడు, హాస్టల్లో ఉన్నప్పుడు ప్రభా, ప్రతి నిమిషం వారిని భద్రపరచు తండ్రి నీవై ఉన్నావు ప్రభా. మా బిడ్డలు ఎక్కడ ఉన్నప్పటికీ, ఏ స్థితిలో ఉన్నప్పటికీ నాయన వారి పాదములకు రాయి తగలకుండా దూతలకు ఆజ్ఞాపించి వారికి కావలిగా ఉంచుతానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నట్టు భద్రతను మా బిడ్డలకును అనుగ్రహించండి నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. నాయన ఇంకా ఉద్యోగం లేక అనేక మంది బిడ్డలు నా తండ్రి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. ఉద్యోగాలను సిద్ధపరచండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఏ బిడ్డలు ఏ అవసరతల కోసం నీ సన్నిధిలో కనిపెట్టుచున్నారు అవసరతలన్నీ తీర్చబడులాగున సహాయం దయచేయండి. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు ప్రభా, నీ పరిశుద్ధాత్మ వాక్కుల చేత ప్రతి బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే బలహీనత బాధపడుచున్నారో వారిని ముట్టండి, స్వస్థపరచండి. గర్భఫలముల కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారేమో, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అంటే బహుమానాన్ని వారు పొందుకునేలాగున సహాయం దయచే. ఆర్థికమైన సమస్యలతో బాధపడుచున్నారేమో, వారికి ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయండి. గృహము లేక నా తండ్రి అద్దెళ్లలో ఉంటూ బాధపడుచున్నారేమో, ఒక సొంత గృహాన్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అవసరము తీర్చండి. వారి వ్యవసాయ పనుల్లోనూ, వ్యాపారాల్లోనూ, ఉద్యోగాల్లోనూ వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారు ఫలించి అభివృద్ధి చెందినట్లుగా మీరే సహాయం అనుగ్రహించండి నాయన. మా కుటుంబాలన్నింటిలో కూడా నీ యొక్క దయగల రెక్కల కింద భద్రపరచండి. ఇంకా ఏ కుటుంబము మారు మనసు రక్షణ బాప్తిసం లేకుండా ఉన్నారు, వారి కుటుంబం అంతయు బిడ్డలతో సహా నీ సన్నిధికి వచ్చి నీ సన్నిధి కాంతిని అనుభవించగల శక్తిని అనుగ్రహించండి. నీ సన్నిధిలో ఉండి ఆనందం చేత తృప్తిపడే బిడ్డలుగా ప్రతి బిడ్డలను సిద్ధపరచండి. నీ వాక్కుల చేత మమ్మల్ని ప్రతిరోజు బలపరుస్తున్న దేవుడు ప్రభా. నా తండ్రి వాక్యం అనే రెండంచెల ఖడ్గను మా హృదయంలో ఉంచుకుని మాలో అపవిత్రతను రానివ్వకుండా పశ్చాత్తాపం కలిగి నీ సన్నిధిలో ప్రార్థన చేయగల అనుభవాలను ప్రభా ప్రతి బిడ్డలకు మాకును సిద్ధపరచండి ప్రభా. మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండండి నా తండ్రి. నీకు స్తోత్రములు. ఈ రాత్రి సమయములో నాయన పడకలకు వెళ్ళుచున్నప్పుడు నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. ఏ బిడ్డలకు ఎలాంటి ఇబ్బందులు కానీ ప్రభా, ఎలాంటి బలహీనతలు కానీ దరిచేరకుండానట్లు ప్రతి బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచి వేకుజామున లేసి నీ నామాన్ని స్తుతించగల భాగ్యాన్ని ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.